ఓకే అండి, ప్రస్తుతం మనం మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో అయితే ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ లీడర్ గా, సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మన ముందుకు ఉన్నారు శ్రీనివాస్ గారు. చెప్పండి, ప్రజా ఆదరణ ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఇక్కడ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. ఇక్కడ ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ఈ కౌన్సిలర్ కూడా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిచినట్లయితే అధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసే అవకాశం ఉన్నది. ఇక్కడ 36 వార్డుల గతంలో ఏదైతే వార్డ్ కౌన్సిలర్ ఉన్నారో ఎట్లాంటి అభివృద్ధి జరగలేదు. మట్టి రోడ్లే ఉన్నాయి, డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు. అట్లా అదే ఒక మిషన్ భగీరథ నీళ్ళు అసలుకే లేవు. ప్రజలంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళందరూ కూడా నాకు చెప్తున్నారు, మా ఏరియా చాలా డెవలప్ లేదు, మట్టి రోడ్లే ఉన్నాయి. మేము ఇంత ముందు కూడా అక్కడ వెంకటేశ్వర బజార్ పోయి ఓట్లు వేసే వాళ్ళము. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ కంకర్ బోర్డులో కట్టిమేట స్కూల్లో పెట్టడం వల్ల మాకు చాలా సౌకర్యంగా ఉంది. ఇప్పుడు వాకబుల్ డిస్టెన్స్ పోయి ఓట్లు వేస్తున్నాము. మాకు ధన్యవాదాలు తెలుపుతున్నారు. అది నేనే చేసిన, అది ఒక మార్చి అనేది నేనే చెప్పిన. కాబట్టి మన ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు 50 కోట్ల ఫండ్ తీసుకొచ్చిండు మన వార్డు కోసం, అభివృద్ధి కోసం. ఈ రోడ్ల నిర్మాణం కానీ, మిషన్ భగీరథ పనులు కానీ, అదే విధంగా ఇక్కడ మహిళలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వము సన్న బియ్యం ఇస్తుంది, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తుంది, కరెంటు బిల్లులు ఫ్రీగా ఇస్తుంది, గ్యాస్ ఫ్రీగా ఇస్తుంది. ఆ ఎన్నో సంక్షేమ పథకాలు మనం కాంగ్రెస్ ద్వారా మనం పొందుతున్నాము. ఇందిరమ్మ ఇండ్లు కూడా, ఇల్లు లేని వాళ్ళకి ఇండ్లు కూడా ఇస్తుంది. కాబట్టి అధికారంలో ఉన్న పార్టీకి చేసినట్లయితే మనకు అభివృద్ధి పదంగా మన వార్డును కూడా ముందుకు తీసుకుపోగలరని చేస్తూ, మన వార్డు 36 వార్డులు కూడా కాంగ్రెస్ అభ్యర్థిగా నేను ఆకుల శ్రీనివాస్ గారిని హస్తం గుర్తు మీద సీరియల్ నెంబర్ 5 మీద ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో మీరు గెలిపించగలరని నా ప్రార్థన.
సార్, ప్రధానంగా ఇక్కడ ఉన్న మహిళకు సంబంధించిన యువత ఏమంటుంది అసలు కాంగ్రెస్ పార్టీ?
ఇవాళ యువత అంతా కూడా కాంగ్రెస్ వైపు చూస్తుంది. మహిళలు కూడా ఇవాళ మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అభివృద్ధి ఈ స్కీమ్లు కూడా మహిళలకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి 100కు 100% 36 వార్డులు కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలవడానికి వాళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తారని వాళ్ళ యొక్క మా ఆశీర్వాదం 36 వార్డులో నాకు ఆకుల శ్రీనివాస్ గారి చేయి గుర్తు మీద ఓటేసి నేను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాను. వాళ్ళందరూ నాకు హామీ ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు.
సార్, ముఖ్యంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గతంలో 10 ఏళ్ల పరిపాలనలో మరి రోడ్లు గిట్ట ఏమైనా చేయలేదంటారా?
ఏం చేయలేదు సార్. నేను 35 ఇయర్స్ బ్యాక్ ఈ రోడ్డును నేనే చేసిన. 35 ఇయర్స్ బ్యాక్ ఈ రోడ్డుని చేసిన, ఇంతవరకు ఎవరు కూడా ముట్టుకోలే. ఈ లోకల్ కూడా అన్ని వార్డ్స్ నేనే చేసిన, అన్ని రోడ్లు గీడ్లు అన్ని ఎప్పుడు నేను చేసిన. తర్వాత 15 ఇయర్స్ సిపిఐ నిలబడ్డది, ఏం ఎట్లాంటి తెలియదు. టిఆర్ఎస్ కూడా 10 ఇయర్స్ ప్రభుత్వం చేసింది, ఎట్లాంటి డెవలప్మెంట్ లేదు. ఈ మిషన్ భగీరథ నీళ్లు లేక అందరూ కూడా ఇదైతుంది. ఈసారి మాత్రం నేను మా మిస్సెస్ ఎంపీటీసీగా ఉండే ఇంత గతంలో కూడా, ఆమె ఉన్నప్పుడు కూడా చాలా మటుకు రోడ్లు వేసినాం, పైప్ లైన్లు వేసినాం, మెటల్ రోడ్ వేసినాం, మన పశువుల దవాఖాన కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసినాం. కట్టమేడ స్కూల్ కూడా కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసినాం. అవన్నీ కూడా అభివృద్ధి పనులు చేసినాం. ఇప్పుడు గెలిపించినట్లయితే ఇంకా అభివృద్ధి పనులు చేసుకుంటూ ఈ మహబూబాబాద్ కూడా ఈ 36 వార్డును బెస్ట్ వార్డుగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నా. చెట్లు కూడా నేను నిర్మాణం చేస్తా. రోడ్లతో పాటు చెట్లు కూడా అటు ఇటు సైడ్ లో కూడా వర్షాకాలంలో ఒక 100-200 చెట్లు కూడా ప్రతి గల్లీలో కూడా ప్రతి ఒక్కటి చేసి చాలా అందంగా తీర్చిదిద్దుతా పనిచేస్తారు.
ఇక్కడ సంబంధించిన మురికాలకు సంబంధించిన ఇవేనా ఏమైనా చేసిరా?
అది మెయిన్ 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 చాలా
చాలా సమస్యలు ఉన్నాయి సార్. బజార్లు ఎక్కడికి పోయినా కాలువల నిర్మాణం సరిగా జరగలేదు, సరైన అంటే లెవెలింగ్ లేదు.
డ్రైనేజీ వ్యవస్థ బాగాలేదు.
వాటర్ ఎక్కడెక్కడ స్టోరేజ్ అవుతుంది, దోమలు, చెట్లు, పై వాటర్ బాటిల్స్ చెట్లు ఇచ్చేసి దోమలు గిమలు వచ్చి పిల్లలంతా డంగే మలేరియా కానీ అన్ని జబ్బుల పడిపోతున్న వాళ్ళు మొత్తుకుంటున్నారు.
ఓకే,
ఎక్కడికి పోయినా మహిళలు మొట్టమొదలు మాట్లాడేది ఏంటంటే ఈ డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, క్లీన్ చేయటం లేదు.
బాగలేదు. ఓకే
అది చాలా పెద్ద ప్రాబ్లం ఉన్నది సార్. దాన్ని మన మున్సిపల్ కమిషనర్ తో మాట్లాడి నెక్స్ట్ ప్రతి వార్డులో కూడా కొంతమంది ఇది చేసి ప్రతి వార్డు క్లీన్ చేసి ప్రతి మంచిగా అంటే వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా నేను చూస్తాను, వాళ్ళకి హామీ ఇస్తున్నా సార్.
ఓకే. ఒక్క
గతంలో నేను ఎంపీడీసీ చేశాను 2006 నుంచి 11 వరకు. అప్పుడు వచ్చిన ప్రతి సంవత్సరం ఒక్కొక్క నిధి వస్తే నేను మన ఏరియాకే డెవలప్ చేశాను. నేను కట్టమడి స్కూల్ కాంపౌండ్ వాళ్ళు, బొడ్ల దవాఖానకు కాంపౌండ్ వాళ్ళు, మెటల్ రోడ్స్, పైప్ లైన్స్ అన్ని వేసినారు.
అమ్మ, ప్రధానంగా 36 వార్డుకు సంబంధించిన ఓటర్ మహాశయులకు ఒక్కసారి ఓటు అడగండి. ఇలా నమస్కారం నమస్కారం.
లేదండి, మా వారిని గెలిపియండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆకుల శ్రీనివాస్ గారు నిలబడ్డారు, వారిని గెలిపియండి.
చేతులు అటు ఇచ్చేయండి అమ్మ, అది ఇటు అటు ఇచ్చే అమ్మ, చెప్తా.
చేయి గుర్తుకు 36వ వార్డు ఆకుల శ్రీనివాస్ గారు.
ఒకసారి నమస్కారం పెట్టు.
చేయి గుర్తుకు 36వ వార్డు ఆకుల శ్రీనివాస్ గారి భార్యగా నేను ప్రార్థిస్తున్నానండి. అక్క చెల్లెల్లాగా అందరూ కలిసి ఓటేయండి, మా సార్ని గెలిపియండి.
కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేయాలి అంటే ఏమంటావు?
ఎన్నో సంక్షేమ నిధులు తెస్తున్నదండి కాంగ్రెస్ పార్టీ, ఎన్నో సంక్షేమ నిధులు తెస్తున్నది. మెయిన్ మహిళలకు బస్సు సౌకర్యం ఫ్రీ, కరెంటు ఫ్రీ, గ్యాస్ ఫ్రీనే, సన్న బియ్యం నెలకు 6 కిలోలు చొప్పున, ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు.
పేదోళ్ళని ఎవరైనా గుర్తించారమ్మా? ఈడ
చూసామండి, ఇల్లు కావాలని అడుగుతున్నారు,
ఇందిరా
అడుగుతున్నారా? మరి భర్తీ చేస్తారా?
చేస్తామని అనుకుంటున్నాం,
అనుకుంటున్నారా? చేస్తారా?
చేస్తాం, కొట్లాడి చేపిస్తాం.
చేస్తారా?
ఏప్రిల్లో రెండో విడత,
రెండో విడత ఉంది కదండి, మేము చెప్పాలి కూడా ఎట్లా చెప్తున్నాం, ఫస్ట్ విడతలో రాని వాళ్ళకు సెకండ్ విడతలో చేస్తామని చెప్తున్నాం.
ఏప్రిల్ నెలలో కంప్లీట్ అయింది.
ఏప్రిల్ నెలలో
ఏప్రిల్లో కంప్లీట్ అవుతుంది.
కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలంటే ఏమంటారు?
కాంగ్రెస్ పార్టీకి మనకు తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు యువకుడు, డైనమిక్ లీడరు. అట్లాంటి లీడరు మనకు ముఖ్యమంత్రి కావడం చాలా మన అదృష్టము. అతను డైలీ 20 గంటలు పనిచేస్తున్నారు. ముఖ్యంగా మహిళలకు, యువకులకు, యువతులకు ఉపాధి హామీ ఉద్యోగాలు కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలకు అన్ని విధాల వారికి సమస్యలు ఉన్న అన్ని సమస్యలు, ఓల్డ్ ఏజ్ వాళ్ళకు పెన్షన్ విధానం కానీ, మహిళలకు అన్ని విధాల వాళ్ళకు బస్సు సౌకర్యం చేస్తుండు. ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే కూడా వాటి దృష్టికి తీసుకుపోతాం. మన వార్డు లోపల చాలా మటుకు కాంగ్రెస్ వాళ్ళే ఇక్కడ ఉన్నారు మొదటి నుంచి కూడా. ఈసారి కూడా అందరూ కూడా నేను ఎక్కడికి పోయినా కానీ ముఖ్యంగా ముస్లిం సోదరి మనులు అయితేంది, సోదరులు అయితేంది, అదేవిధంగా క్రిస్టియన్స్ సోదరులు సోదరి మనులు అయితేంది, హిందువులు కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఈ కాంగ్రెస్ గుర్తు చేతి గుర్తు మీద వేసి ఆకుల శ్రీనివాస్ గారి చెయ్యి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపిస్తామని మనందరూ కూడా నాకు హామీ ఇస్తున్నారు. వాళ్ళ హామీని, వాళ్ళ యొక్క నేను చేసే వాగ్దానం 100% వాళ్ళ పూర్తి చేసి డ్రైనేజ్ వ్యవస్థను కూడా క్లీన్ చేస్తా, రోడ్ల నిర్మాణం చేస్తా, అదే మిషన్ భగీరథ నీళ్లు కూడా తీసుకొస్తా. వాళ్ళందరూ కూడా అన్ని విధాలు నా ఇల్లు కూడా కృష్ణాగల్లి సెంటర్లో ఉంది, అందరికి అందుబాటులో ఉంది. ఈ బజార్ల పేరు పేరున నాకు తెలుసు, ఇంటింటికి నేను పేరు పెట్టి పిలవగలుగుతాయి. 36 ప్రతి వార్డుల ప్రతి ఇంటింటికి నాకు పేరు తెలుసు. నేను కూడా వాళ్ళ ఇంటింటికి మహిళలతో సహా నా అక్క చెల్లెళ్ళకు నేనంటే ఎవరో తెలుసు. నేను పోగానే వాళ్ళ లోపలి కూర్చొని ఛాయ్ గిట్ట ఇస్తారు. అటువంటి పరిస్థితి నాకు ఇక్కడ అనుకూలంగా ఉన్నది. కంపల్సరీగా అత్యధిక మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ గెలుస్తా. వాళ్ళందరూ కూడా నా ఆశీర్వాదం నా మీద ఉన్నది.
సార్, మీరు చెప్పే విషయాలలో చాలా వినసొంపుగా ఉన్నాయి. కానీ మీ యొక్క 35 సంవత్సరాల రాజకీయ చరిత్రలో మీ యొక్క పరిచయాలతోనే మీ ఓట్ల రూపంలో వస్తాయనుకుంటున్నా?
100% వస్తాయి సార్. ఇప్పుడు నాకు 70 సంవత్సరం.
ఓకే.
నా సర్కిల్ అంతా కూడా ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ గా ఉన్నారు. వాళ్ళందరూ ఏ ఇంటికి పోయినా కానీ నన్ను గుర్తిస్తారు. వాళ్ళ కొడుకులు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ ప్రతి కుటుంబంలో వాళ్ళందరితో నాకు సంబంధాలు ఉన్నాయి. ఏ కుటుంబం పోయినా కానీ నన్ను ఒక తండ్రిగానో నా మామగానో నన్ను గుర్తిస్తారు. వాళ్ళందరూ కూడా నన్ను ఆదరిస్తారు. నేనంటే ఒక సిన్సియర్, అంటే నేను ఎట్లాంటి కరప్షన్ చేయను. నా జేబు నుంచి స్వార్థం లేకుండా పనిచేస్తా. నాకు డబ్బులు కూడా నేను ఆశించను. నా పిల్లలు కూడా మంచిగా ఉన్నారు, నేను కూడా హ్యాపీగా బాగున్నా ఉన్నా. నేను ఎట్లాంటి కరప్షన్ చేయను. ఏదన్నా ప్రజల కోసమే పనిచేస్తా. నాకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ప్రతి రూపాయి కూడా ప్రజల కోసం వెచ్చిస్తా.
అంటే ఇప్పుడు చివరిసారి వార్డు కౌన్సిలర్ గా వచ్చారు మీరు.
అవును సార్.
మళ్ళీగా పోటీ చేయరు ఇక.
చేయను.
అదేనా?
ఫస్ట్ అండ్ లాస్ట్ ఇదే.
వాస్తవం అయితే?
వాస్తవం ఇది. వాస్తవం.
ఎందుకు నీ భావాలు కనిపించి నేను మాట్లాడాను.
అవును సార్.
అంతేనా?
అంతే, 100% అది.
ఓకే, thank you అండి. ఒకటే చెప్తున్నారు, ప్రధానంగా 36వ వార్డులో తను చేసిన అభివృద్ధి, గతంలో తన అభివృద్ధిని ఈ రోడ్డు కూడా నేనే వేసాను కూడా చెప్తా ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రోడ్డుని ముట్టుకునే ఆ విషయంలో కూడా ఎవరు రాలేదు. తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ చాలా దారుణమైన స్థితిలో ఉంది. మొత్తంగా అయితే 35 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ చరిత్రలో నువ్వేమి చేసినా, మా యొక్క భార్య అంటే తన యొక్క భార్య చేసిన పనులే ఇక్కడ ఉన్నాయి, ఎంపీటీసీగా ఉన్నప్పుడు చేసిన పనులే ఇక్కడ ఉన్నాయి. మిగతా గతంలో 10 ఏళ్ల పరిపాలన కూడా పూర్తి స్థాయిలో తను ఇక్కడ అభివృద్ధి జరగలేదు కూడా చెప్తుంది.
వాళ్ళు కూడా ఇదివరకు వాటర్
ఏది ఏమైనా సరే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు సంబంధించిన వాళ్ళంతా మాకున్నారు, బలగం మాకుంది. కాబట్టి మీ ఓటుని వృధా కాకుండా మా యొక్క కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని వాళ్ళు అడుగుతున్న పరిస్థితి. ఏది ఏమైనా సరే మరి డబ్బుకు ఆశపడకుండా భారత రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకొచ్చి ప్రజా కార్యకర్తలు ఆ ఓటుకు నోటుగా పోకుండా పూర్తి స్థాయిలో నిజాయితీ నిర్భయంగా మాట్లాడే వాళ్ళకు ఓటేస్తారా లేదా అని కూడా లేచి చూసి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాంతో 36వ వార్డు నుంచి ఫేస్ టు ఫేస్. నమస్కారం అండి.